బుజ్జి కేశవ దగ్గరికి వచ్చి, నాన్న అంతా రెడీ అయిపోయిందా, చెల్లిని మొత్తం రెడీ చేసేసావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం ఆ రెడీ చేసేసాను చూడు ఒక్కసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి మాత్రం అబ్బా చెల్లి ఎంత బాగుందో, ఉయ్యాల ఫంక్షన్కి మొత్తం రెడీ అయిపోయింది నీట్గా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రమ్య వచ్చి వాళ్ళ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతిని కలిసి, మా ఇంట్లో ఒక అనాథ పాప ఉంది, ఆ పాపని మీరు ఏమైనా మీ ఆశ్రమానికి తీసుకొని వెళ్ళగలరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నాకు కావాల్సింది ఇదే కదా, ఆ పాపని తీసుకొని వెళ్ళడమే నాకు కావాలి, ఎలాగైనా సరే ఆ పాపని ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. నిజంగానే తీసుకొని వెళ్తారా మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు.
ఇంతలో అక్కడ ఉన్న భానుమతి మాత్రం ఎందుకు తీసుకుని వెళ్ళం, మేము నడుపుతున్నవి ఆశ్రమాలే కదా, అలాంటి అనాథలకు ఆశ్రమం ఇవ్వాలనే కదా మేము
ఈ ఆశ్రమాలను నడుపుతున్నాము, ఎలాగైనా సరే ఆ పాపని మేము తీసుకొని వెళ్తామని చెప్పేసి అయితే చాలా సంతోషంగా పక్కకు తిరిగి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో బుజ్జి కేశవ వాళ్ళు పాపకు బారసాల చేయాలని చెప్పి ఉయ్యాల మొత్తం అంతా రెడీ చేస్తూ చాలా సంతోషిస్తూ ఉంటారు. అక్కడ ఉన్న చిన్నపిల్లలందరినీ పిలిపించి చాలా సంతోషంగా ఎలాగైనా సరే జరపాలి, మంచి పేరు పెట్టాలి అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe.